Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో చాలా చాలా అప్డేట్స్తో వచ్చానండి ఇవాళ అయితే. ఫస్ట్ వచ్చేసి ఈ సెట్ చూపించాను కదండి, మీరు ఇచ్చిన రెస్పాన్స్ మాత్రం మామూలుగా లేదండి. అసలు నేను ఇది చూపించి మీకు వెయిట్ లాస్ చేయాలని చెప్పాను, ఎంతమంది బుక్ చేసుకున్నారో, నాకైతే అంతమంది బుక్ చేసుకుంటారని కూడా తెలియదు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ నన్ను నమ్మినందుకు మీ నమ్మకాన్ని ఎప్పుడు నేను ఇలాగే నిలబెట్టుకుంటానండి. అది మాత్రం మీకు thank you thank you so much. First అయితే ఈ సెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత కొత్తగా చూసే వాళ్ళ కోసం అనమాట. ఇది వచ్చేసి వెయిట్ లాస్ కండి, టూ రెండు పూట్ల షేక్, ఒక ఫోర్ సప్లిమెంట్స్ అనమాట. అంటే బాగా ఐదు నుంచి ఆరు కేజీలు బరువు తగ్గాలనుకున్న వాళ్ళ కోసం ఈ సెట్ అండి. ఈ సెట్ వీడియో ఆల్రెడీ బిఫోర్ పెట్టి ఉన్నాను, చూడండి ఎవరన్నా చూడకపోతే. ఇప్పుడు వచ్చేసి మనం టూ అప్డేట్స్ చెప్పడానికైతే నేను ఇవాళ వీడియో చేస్తున్నానండి. ఏంటి ఆ టూ అప్డేట్స్ అనుకుంటున్నారా? ఒకటి వచ్చేసి వెయిట్ లాస్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి మనకి. ఆల్రెడీ ఇవాళ డే వన్ కింద అవుతుందన్నమాట. కానీ చాలామంది మేము ఇంకా జాయిన్ అవ్వచ్చా, ఇంకా టైం ఉందా అని అడుగుతున్నారు. మీకు ఇంకా టైం ఉందండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇవాళ నుంచి ఒక నాలుగు రోజులు అయితే టైం ఉంటుంది. మేము ఎందుకంటే ఒక వెయిట్ లాస్ ఛాలెంజ్ అయిపోయాక కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ మేము రన్ చేస్తాం అనమాట. కాబట్టి ఇంకా మీకు ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం ఉందండి. ఇంకా ఎవరైనా వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి, ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలి అనుకుంటున్నారు, కంపెనీ నుంచి ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మంచి డైట్ ప్లాన్ కావాలి. వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే రోజు డైట్ ప్లాన్ అనేది అందుతుందన్నమాట. నా డైరెక్షన్లో ఉంటారు, టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు. మరి రోజు ఏం తినాలి, ఎలా తినాలి తెలుసుకొని ఇలా ప్రోగ్రామ్ వాడుతుంటే ఎందుకు బరువు తగ్గరండి ఐదారు కేజీలు? బిఫోర్ మీకు తెలుసు, అందరు మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఎంత బాగా వెయిట్ లాస్ అయ్యారో మీరు అందరికీ తెలుసు కదండి. ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్లో నుంచి చూస్తున్న వాళ్ళు కానీ బిఫోర్ నా వీడియోస్ చూసే వాళ్ళకి కానీ బాగా తెలుస్తుంది. ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉంది కాబట్టి ఎవరైతే వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి, ఈ ప్రోగ్రామ్ కావాలి అనుకుంటున్నారో కాల్ చేయండి. ఇది మొత్తం తీసుకుంటేనే మాత్రం జాయిన్ చేస్తారా మేడం అంటే అదేం కాదండి. మీ హైట్ వెయిట్ని బట్టి నేను ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాను అనమాట. మీ బడ్జెట్ని బట్టి కూడా. అందరికీ ఒకే బడ్జెట్ అయితే ఉండదండి, ఎందుకంటే అందరూ అన్నీ పెట్టుకోవాలని లేదు కదండి. ఒక్కొక్కరికి తక్కువ బడ్జెట్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి తక్కువ బడ్జెట్లో కూడా చెప్తాను అనమాట. మీరు కాల్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్నీ మీకు అందుతాయి. ఇంకొక అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? రేపు మనకి తెనాలిలో మన న్యూ క్లబ్ ఒకటి ఓపెన్ అవుతుందన్నమాట. నేను రేపు తెనాలిలో ఉంటాను, ఓకేనా? మీరు ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే రేపు నేను తెనాలిలో ఉంటానండి. మనకి తెనాలిలో చాలామంది కోచెస్ ఉన్నారు, పెద్ద అంత టీం ఉందన్నమాట. నేను రేపు తెనాలిలో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే రేపు తెనాలిలో కలవచ్చు. ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. మీకు కోచ్ గురించి తెలుసుకోవాలి, కోచ్ డైరెక్ట్ అంటే ఎలా అవ్వాలి, డీటెయిల్స్ ఏంటి, ట్రైనింగ్ ఏంటి, సపోర్ట్ ఏంటి, what is what ఏది తెలుసుకోవాలన్నా గురువారం ప్రతి గురువారం విజయవాడలో ఉంటానండి. రేపైతే నేను తెనాలి వస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే తెనాలిలో కలవచ్చు, ఓకేనా? ఈ సెట్కి వచ్చిన రెస్పాండ్ మాత్రం సూపర్ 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 రెస్పాండ్ అండి. ఈ సెట్లో ఏమేమి ఉంటాయో చూపించేస్తాను, కొత్తగా ఉండే వాళ్ళు చూసేయండి, నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? వెయిట్ లాస్ ఛాలెంజ్కి అయితే త్రీ ఫోర్ డేస్ టైం ఉందండి. చక్కగా మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు రోజు డైట్ ప్లాన్స్ వస్తాయన్నమాట. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, కంపెనీ నుంచి ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకుంటే ఎలా ఆర్డర్ చేసుకుని మీ దగ్గరికి వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను చెప్తాను. డైలీ మనకు జూమ్ క్లాస్ ఉంటాయి, ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, ఎయిట్ నుంచి నైన్ దాకా nutrition class, evening helping hands, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మీకు ఫ్రీగానే వస్తాయి.
ప్రోగ్రామ్కి ఒక్కదానికి మీరు మనీ పే చేస్తారు, ఇంక మిగతా మరి దేనికి మనీ పే చేసే పని లేదనమాట. ఒకసారి ఈ సెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నేను వీడియో క్లోజ్ చేస్తాను, చూసేయండి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి, కుదిరితే వెయిట్ లాస్ ఛాలెంజ్లో జాయిన్ అవ్వండి. ఈ సెట్ తీసుకుంటే ఏంటంటేనండి, రెండు పూట్ల షేక్ తాగుతారు, రెండు సెట్స్ వస్తాయి అనమాట. రెండు ఫార్ములా వన్స్, రెండు ప్రోటీన్స్, రెండు షేక్ మెట్లు, రెండు ఎఫ్రెష్లు. చక్కగా రెండు పూట్ల షేక్ తాగుతారు. రోజుకు ఐదారు సార్లు ఎఫ్రెష్ తాగొచ్చు. తర్వాత వచ్చేసి cellulose, multivitamin, cell activator, herbal control. ఇవి వచ్చేసి మీకు వెయిట్ లాస్కి చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. ఇంచ్ లాస్కి, వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతాయి. మీరు ఇందులో బడ్జెట్ చేసుకొని మీ ప్రోగ్రామ్ని మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో మీకు ఏం కావాలన్నా ఇస్తాను. కొంతమంది అడుగుతారు మాకు ఎఫ్రెష్ ఒక్కటి ఇవ్వరా, ఇస్తాము. ఫార్ములా వన్ ఒక్కటి ఇవ్వరా, ఇస్తాము. ఎలా కావాలన్నా ఇస్తాం. మీకు ఏం కావాలన్నా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేస్తే నేను చెప్తాను. దాన్ని బట్టి డీటెయిల్స్ని బట్టి మీరు ఎలా ప్రోగ్రామ్ ఆర్డర్ చేసుకోవాలి ఏంటని నేను మొత్తం చెప్తాను అనమాట. మీరు కనుక ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఒక మంచి కోచ్ డైరెక్షన్లో వాడాలనుకుంటున్నారు, కాల్ చేయటం మర్చిపోకండి. ఇది అసలు ఎలా వాడాలి, దీన్ని ఎలా ఉపయోగించాలి, సప్లిమెంట్స్ ఎలా ఉపయోగించాలి, షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అఫ్రెష్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్ అండి. ఎవరైనా తెనాలి వాళ్ళు ఉంటే రేపు కలుసుకుందామండి తెనాలిలో, ఓకేనా? కాల్ చేయండి.